వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం 41వ దశకానికి చేరుకున్నామమ్మా. 40వ దశకం పరంగా ఆ యొక్క పూతన వధ అనేటువంటి అంశం రీత్యా చెప్పుకున్నాము. నేటి అంశం గోపికల ఆనందహేళ. ఆరంభించుకుందామా? శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. వ్రజేశ్వరః సౌరివచో నిశమ్య సమావ్రజన్నధ్వనిభీతచేతాః నిష్పిష్టనిశ్శేషతరుం నిరీక్ష్య కంచిత్ పదార్థం శరణం గతస్త్వాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, వసుదేవుని మాటలు పాటించి త్వర త్వరగా వచ్చుచున్న నందగోపునకు త్రోవలో ఒక భీకరమైన కళేబరం కనిపించినది. అది క్రింద పడినందువలన పెద్ద పెద్ద చెట్లు అనేకం కుప్పకూలి నుగ్గు నుగ్గైపోయెను. అందువలన నందుడు చాలా భయపడి పరమాత్మవగు నిన్ను శరణు పొందెను.
అని. ఇప్పుడు అక్కడ మధురా నగరానికి ఈ యొక్క సుంకం పన్ను చెల్లించడానికి అన్నట్లుగా నందుడు వెళ్ళారు కదా. అయితే అక్కడ నందుని స్నేహితుడైనటువంటి వసుదేవుడు కలిసి ఏమంటారు అంటే, కంసుని అనుచరులు చాలా తీవ్రంగా ఎన్నో దుశ్చర్యలకు పాల్పడుతున్నారు, అందుకని నువ్వు ఇంటికి తొందరగా చేరుకుంటే నయము అని చెప్పంటారు. అనేటప్పటికీ ఇహ గబగబగబ ఇహ గోకులానికి బయలుదేరి వచ్చేస్తారు కదా. అయితే ఆ వస్తున్న దోవలో ఇప్పుడు త్వర త్వరగా వచ్చారు. త్రోవలో ఏమైంది అంటే ఈ భీకరమైనటువంటి కళేబరం ఎవరిది అంటే పూతనని సంహరించాడు కదా కృష్ణ పరమాత్మ. అట్లా ఆ పూతన కళేబరం కనపడి అది ఢబామని చెప్పి పడటం వలన ఈ చెట్లన్నీ కూడా కుప్పకూలి దాని బరువుకి నుగ్గు నుగ్గైపోయాయట అమ్మ. అందువలన నందుడు చాలా భయపడి వెంటనే పరమాత్మ వగు ఆ యొక్క భగవానుడిని శరణు పొందారు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నిశమ్య గోపీవచనాదుదంతం సర్వేపి గోపా భయ విస్మయాంధాః త్వత్పాతితం ఘోరపిశాచదేహం దేహుర్విదూరే అథ కుఠారకృతం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గోపికల మాటల వలన పూతన విషయమంతయు గోపాలుకు తెలిసినది. అందువలన వారు మహాభయ విస్మయములలో మునిగిపోయిరి. తరువాత భీకరమైన ఆ పూతన శరీరమును గొడ్డండ్లచే నరికి గోకులమునకు చాలా దూరమున తీసుకుపోయి దహనం చేసిరి అని. అయితే ఎప్పుడైతే అట్లా ఆ యొక్క పూతన కళేబరాన్ని చూచినటువంటి నందుడు గోపికల మాటలతో పూతన విషయమంతా కూడా తెలిసిందిట గోపాలురికి, నందుడికి, అందరికీ. అందువలన అసలు ఏమిటి ఇదంతా అని ఎంతో భయ విస్మయములలో మునిగిపోయిరి. తరువాత ఏం చేశారు మరి? ఇహ పూతన శరీరాన్ని గొడ్డళ్లతో నరికి కొంత కొంత భాగాలుగా చేసి, మరి అంత పెద్ద శరీరం కదా, చెట్లు సైతం నుగ్గు నుగ్గైపోయాయి. అందుకని గొడ్డండ్లచే ఆ శరీరాన్ని నరికి గోకులానికి చాలా దూరమున తీసుకుని పోయి ఇహ దహనం చేశారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
త్వత్పీతపూత స్తన తచ్చరీరాత్ అంటే తత్ శరీరాత్ అన్నట్లుగా. సముచ్చలన్నుచ్చతరో హి ధూమః శంకామధాదాగరవః కిమేష కిం చాందనో గౌగులవో కీథవేతి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు స్తన్యము త్రాగుటచే పవిత్రమైన పూతన యొక్క శరీరం కాలిపోవుచున్నప్పుడు సువాసనతో నిండిన పొగలు అంతటను క్రమ్ముకొనినవి. ఆ పొగలను చూచి అక్కడి వారు ఇది అగరుధూపమా, చందనమా, ఏమిటి ఇది, లేక గుగ్గిలపు ధూపమా అని శంకకు గురి అయిరి. అది ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆ యొక్క పూతన శరీరాన్ని పవిత్రపరిచారు ఒక రకంగా. ఎందుకంటే అది పసిపిల్లలందరినీ ఎట్లా సంహరిస్తోంది, దాని స్తన్యం ఇచ్చి సంహరిస్తోంది. ఆ విధంగా శ్రీకృష్ణుడికి కూడా ఇచ్చేటప్పటికి ఆయన ఏం చేశారు, ఆ స్తన్యం ద్వారానే దాని ప్రాణాలని తీసి పారేశారనమాట. నిన్నటి దశకంలో మనం చెప్పుకోలే, ఎట్లా మామిడి పండుని వలె పీల్చితివి ఆమె స్తనముని నువ్వు అని చెప్పన్నారు. అంటే దాని ప్రాణాన్ని అది ఎటు అదే ఆయుధంగా అక్కడ అదే ఆయుధంగా అది దుష్కర్మలు చేస్తోంది కాబట్టి, దుష్కృత్యాలు చేస్తోంది కాబట్టి ఆ రీతిగానే దాని ప్రాణాన్ని అక్కడి నుంచే ఆయన లాగేశారనమాట. అయితే ఇక్కడ ఇంకోటి జరిగిన విషయం ఏమిటి అంటే, ఆ రీతిగా దాని యొక్క శరీరం, ఆ రాక్షసి యొక్క శరీరం పవిత్రీకరించబడినది పరమాత్మల యొక్క పెదవుల స్పర్శ వలన అన్నట్లుగా. ఏమ్మా అందుకనేట దానిని దహనం చేస్తూ ఉంటే అంతా కూడా సువాసనాభరితమైందిట. ఏమిటి ఈ వాసన, అగరు ధూపమా, చందన ధూపమా, లేక గుగ్గిలపు ధూమమా అని చెప్పి అందరూ కూడా ఎంతో ఆశ్చర్యానికి శంకకు కూడా గురి అయ్యారుట. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మదంగ సంగస్య ఫలం న దూరే క్షణేన తావద్భవతామపి స్యాత్ ఇత్యుల్లపన్ వల్లవతల్లజేభ్యస్త్వం పూతనామాతనుథాహ సుగంధిం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, నా యొక్క శరీర స్పర్శ కలిగినచో ఫలితం దాని వెంటనే లభించును. ఇట్టి సత్ఫలితం కూడా మీకు త్వరలో కలుగును అని గోపికా స్త్రీలకు చెప్పుచున్నట్లు పూతన శరీరమునంతయు నీవు పరమ సుగంధభరితముగా చేసితివి. ఓహో, అది ఎట్లా ఉంది అంటేట అమ్మా, ఆ ఘట్టం ఎట్లా ఉందిట, ఆ పూతన శరీరం అట్లా దహనమవుతూ ఉంటే వచ్చినటువంటి సువాసనల రీత్యా మిగతా వారికి ఒక ప్రబోధంలాగా ఏమనిపిస్తోందిట అంటే, ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క స్పర్శ శరీరానికి తగిలిందా అంటే ఇంతటి సత్ఫలితం త్వరలో మనకందరికీ కూడా కలుగుతుంది, మీకందరికీ కూడా అన్నట్లుగా పూతన శరీరాన్ని నీవు పరమ సుగంధభరితం చేశావా తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. చిత్రం పిశాచానహత కుమారః చిత్రం పురైవాకథి సౌరిణేదం ఇతి ప్రశంసన్ కిల గోపలోకో భవన్ముఖాలోకరసేన్యమాంక్షీత్. కృష్ణ, బాలపిశాచమైన ఈ పూతన శ్రీకృష్ణుని చంపలేకపోవటం చాలా విచిత్రముగా ఉన్నది. ఇట్టి ఉపద్రవం కలుగునని వసుదేవుడు ముందుగానే చెప్పుట కూడా చాలా అద్భుతమైన విషయం అని గోపకులు గోపికలు ఒకరితో ఒకరు చెప్పుకొనుచు నీ దివ్యముఖమును సందర్శించవలెనని కుతూహలముతో తహతహలాడసాగిరి అని. అయితే అసలు కృష్ణుడిని సంహరించలేకపోవటం ఏమిటి? అసలు ఎంత చిన్న బాలుడు, ఇదేమో ఇంత పెద్ద రాక్షసి కదా, అటువంటిది కృష్ణుడిని సంహరించలేకపోవడం చాలా విచిత్రంగా ఉన్నది ఒకటి. రెండోదేమిటిట, అసలు ఇలాంటి ఉపద్రవం కలుగుతుంది అని వసుదేవుడు ముందుగానే హెచ్చరించి నందుడిని గోకులానికి ఎలా పంపించాడు అనేటువంటి అంశం కూడా ఆలోచిస్తే చాలా అద్భుతంగా ఉందే అని గోపకులు గోపికలు ఒకరితో ఒకరు చెప్పుకొనుచు ఆ యొక్క కృష్ణ పరమాత్మని ముఖం సందర్శించాలి అనేటువంటి కుతూహలంతో ఎలా ఉన్నారుట, తహతహలాడిపోతూ ఉన్నారుట ఆ సందర్శన భాగ్యం కోసం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. దినే దినే అథ ప్రతివృద్ధలక్ష్మీ రక్షీణమాంగళ్యసితో వ్రజోయం భవన్నివాసాదయి వాసుదేవా ప్రమోదసాంద్రః పరితో విరేజే. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వాసుదేవ, నీవు నివసించుట వలన గోకులమున ఐశ్వర్యం దినదిన ప్రవృద్ధం కాసాగినది, మంగళకార్యములు అనేకము వరుసగా జరుగుచున్నవి అని గోకులమున ఉన్న వారందరూ అమితమైన సంతోషమును అనుభవించసాగిరి. అది ఆ యొక్క కృష్ణ పరమాత్మ వాసుదేవుడు, వసుదేవుడి తనయుడు కాబట్టి వాసుదేవుడు అన్నట్లుగా.
ఆ యొక్క వాసుదేవుడు గోకులంలో నివసించటం చేత ఐశ్వర్యం దినదిన ప్రవృద్ధం కాసాగిందిట. అది ఎందుకు కాదు, ఆయన హృదయంలోనే అక్కడ లక్ష్మీదేవి కదా, లక్ష్మీపతి కదా ఆయన. అది మంగళ కార్యములు అనేకములు వరుసగా జరుగుచున్నవి అని గోకులంలో ఉన్న వారందరూ కూడా ఎంతో సంతోషముతో అమితమైన ఆనందాన్ని అనుభవిస్తూ ఉన్నారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. గృహేషు తే కోమలరూపహాసమిథః కథా సంకులితాః కమన్యః వృత్తేషు కృత్యేషు భవన్నిరీక్షా సమాగతాః ప్రత్యహమత్యనందన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, గోకులమందున్న గోపికలు తమ ఇండ్లలో ఉన్నప్పుడు నీ సుందర రూపమును నీ చిరునవ్వును గురించి కథలు కథలుగా చెప్పుకొనసాగిరి. తమ ఇంటి పనులు త్వర త్వరగా ముగించుకుని నిన్ను చూచుటకై ఆరాటముతో వచ్చును. ప్రతిదినము కూడా సంతోషమున మునిగిపోవుచుండిరి. చూడండమ్మా వాళ్ళ భాగ్యం. గోకులమందున్నటువంటి గోపికలుట అసలు ఆ యొక్క కృష్ణయ్య సుందర రూపాన్ని, ఆ చిరునవ్వును గురించి ఎన్నో కథలు కథలుగా, అంటే పరోక్షంగా ఏమవుతోంది వాళ్ళకి, నిధిధ్యాసనంలాగా నిరంతరం పరమాత్మ చింతనే అవుతోంది. వాళ్ళకి తెలియదు, తెలియకుండానే అంతటి చింతన నడుస్తోంది చూడండి. అయితే వాళ్ళందరూ కూడా దేవతలే అలా అలా నా గోకులంలో పుట్టాలి అని చెప్పి కూడా కృష్ణ పరమాత్మ అన్నారు కదా అమ్మ. అది అక్కడ గోపకులు, గోపికలు, ధేనువులు, ఆవులన్నమాట అన్నీ కూడా దేవతలే వాళ్ళందరూ కూడా. అది అయితే అందువలన మరి వాళ్ళకి ఆ వాసనాబలం ఉంటుంది కదా, నిరంతరము కూడా ఆ స్వామిని చూడాలని, ఆ కృష్ణయ్య యొక్క చిరునవ్వును గురించి రకరకాలుగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంతసేపు అహర్నిశలు ఆయనకి అనన్య చింతనయ్యే అన్నమాట. అలా అందుకనిట ఏం చేస్తున్నారట, మళ్ళీ లౌకికంలో ఉన్నారు కదా, త్వర త్వరగా త్వర త్వరగా ఇంటి పనులన్నీ ముగించేసుకుని ఆ కృష్ణ పరమాత్మని చూడటానికి ఆరాటంతో వస్తూ ప్రతి దినము కూడా చక్కగా సంతోషముతో మునిగిపోవుచుండిరి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అహో కుమారో మయి దత్త దృష్టిః స్మితం కృతం మాం ప్రతివత్సకేన ఏహ్యేహి మామిత్యుపసార్య పాణిం త్వయీశ కిం కిం న కృతం వధూభిః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, గోపికలు ఒకరితో ఒకరు ఈ చిన్నారి నా వైపే చూచుచున్నాడు, నన్ను చూచే నవ్వుతున్నాడు అని మాట్లాడుకొనుచు, కన్నయ్య బంగారు కొండ నేనెత్తుకుంటారా అమ్మా అని ఆ శిశువు వైపు చేతులు చాచుచుండిరి. ఇట్లు వారు అనేక విధములుగా ఆ శిశువుతో ముద్దు ముచ్చటలు సలుపుచూ తమ అనురాగములను ఆయనపై కృమ్మరించుచుండిరి. ఆత్మీయుల గారాల సేతలకు హద్దులే ఉండవు కదా స్వామి అని చెప్పాము. గోపికలుట ఒకరితో ఒకరు ఇప్పుడు చిన్న పసికందు అట్లా చూస్తూ ఉంటే అదిగో అదిగో నా వైపే చూస్తున్నాడు, నన్ను చూసే నన్ను చూసే నవ్వుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటాం మనమే మామూలుగా లౌకికులమే. అటువంటిది అక్కడ అసలు ఎంత కృష్ణ పరమాత్మ సర్వ జీవులను కూడా సమ్మోహనపరిచేదే ఆ యొక్క రాముడి కృష్ణుడి యొక్క స్వరూపాలు. అట్లాంటిది ఆ యొక్క సమ్మోహన శక్తి వలన ఆ చిన్నారిట ఈ గోపికలు ఏమంటున్నారట, ఈ చిన్నారి నా వైపే చూస్తున్నాడు, నన్ను చూసే నవ్వుతున్నాడు అంటూ కన్నా రారా నేను ఎత్తుకుంటా రారా అని చెప్పి ఆ శిశువు వైపు చేతులు చాచుతూ ఉన్నారుట అమ్మ. ఈ విధంగా శిశువుతో ముద్దు ముచ్చటలు సలుపుచూ తమ అనురాగమంతా కూడా ఆయనపై కృమ్మరిస్తూ ఉన్నారుట. ఎట్లా కృమ్మరిస్తున్నారని ఇందాకటి శ్లోకంలో చెప్పుకున్నాం. చకచక చక ఇంటి పనులన్నీ పూర్తి చేసుకుని ఎప్పుడెప్పుడు ఆ కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి కూర్చుందామా అనే వాళ్ళ ఆరాటం. అంటే పరోక్షంగా ఏం చెప్తున్నారు ఇక్కడ, ఆత్మీయుల గారాల సేతలకు హద్దులనేవే ఉండవు కదా అని చెప్పి. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భవద్వపుః స్పర్శన కౌతుకేన కరాత్కరం గోపవధూజనేన నీతస్త్వమాతామ్రసరోజమాలా వ్యాలంబిలోలంబతులామలాసీః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, అతి సుకుమారముగా మనోహరముగా ఉన్న నీ సుతిమెత్తని శరీరమును స్పృశించుచు ఆనందింపవలెనని గోపికలు తహతహలాడుచు నిన్ను చేతులలోనికి తీసుకొనుచుండిరి. ప్రభు, అప్పుడు నీవు ఎర్రని తామర పువ్వుల మధ్య తిరుగాడుచున్నా తుమ్మెదవలే విరాజిల్లుచుంటివి తండ్రి అని చెప్పి చూడండి.
ఆ చిన్న బాలుడు కదా, ఆ సుతిమెత్తని శరీరాన్ని చక్కగా ముట్టుకోవాలి, వాడిని ఎత్తుకోవాలి అని చెప్పి ఆ గోపికలందరూ కూడా తహతహలాడుతూ ఆ కృష్ణ పరమాత్ముని చేతుల్లోనికి తీసుకుంటూ ఉన్నారుట అమ్మ. అప్పుడు ఎట్లా ఉన్నాడుట ఆ కన్నయ్య? ఎర్రని తామర పువ్వుల మధ్య తిరుగాడుచున్న తుమ్మెదవలే. అంటే ఏమిటి, ఒకళ్ళ చేతుల్లోంచి ఒకళ్ళ చేతుల్లోకి, ఇక్కడ వీళ్ళు తీసుకుంటే మళ్ళీ నాకు నాకని ఇంకోళ్ళు, అట్లా మొత్తానికి అందరి చేతుల్లోకి మార్చుకుంటున్నారు కదా. అందుకని ఆ గోపికలందరూ తామర పువ్వులల్లే ఉంటే, ఆ ఎర్రని తామర పువ్వులల్లే ఉంటే, ఈ కృష్ణ ఎట్లా ఉన్నట్ట? తుమ్మెదవలే ఉన్నాడుట వాళ్ళ మధ్యన. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నిపాయయంతి స్తనమం కగం త్వాం విలోకయంతి వదనం హసంతి దశాం యశోదా కతమాం న భేజే సతాదృశః పాహి హరే గదాన్మాం. ఆనందమూర్తి, నీ తల్లి అయిన యశోదాదేవి నిన్ను తన ఒడిలో చేర్చుకుని స్తన్యమునిచ్చుచు నీ సుందర ముఖమును చూచి ఆనందించుచు మధురమైన భావనలలో తేలిపోవుచుండెడిది. అట్టి శ్రీహరి నా రోగములను తొలగించి నన్ను రక్షింపు తండ్రి అని చెప్పి శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గోపికల ఆనందహేళాను 41వ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.